నోర్ముయ్ పెద్ది. మాటలు మాట్లాడే ముందు ఈ లాయర్ Chandra shekerతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ కొడుక్కి ఉరిశిక్ష పడింది, కానీ ఈ దేశంలోని ఏ లాయర్ కూడా నీ కొడుకు ప్రాణాల్ని కాపాడలేడు. నేనొక్కనే కాపాడతానని నీకు ఛాలెంజ్ చేసి చెప్పాను. చెప్పానా లేదా? నీ కొడుకు మర్డర్ చేసిండు, కానీ <laughs> నీ కొడుకు కేసు వాదించడంలో నేను <laughs> మర్డర్ కేసు వాదించడంలో నేను మంచినీళ్ళు మంచినీళ్ళు తాగినంత ఈజీగా వాదిస్తాను. నువ్వు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు రెడీగా చేసుకో. <laughs> నీ కొడుకుకి ఉరిశిక్షను రద్దు చేయిస్తాను. ఇదే నా ఛాలెంజ్.